అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. రేపు అమావాస్య శనివారం, ఆదివారం ఏమో ఉగాది కదా. అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. అయితే నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను. అమావాస్య రోజు ఏంటంటే ఏదైనా గుడికి వెళ్ళి అర్చకులకి స్వయం పాకం కానీ ఎంతో కొంత ద్రవ్యం కానీ ఇస్తే, అంటే మనకు ఉన్న దోషాలు ఏవైనా పితృదోషాలు, గ్రహ దోషాలు, ఏ దోషాలు ఉన్నా పోతాయి అనేసి చెప్పాను కదా. అలా అమావాస్యని గుర్తు చేస్తున్నాను. అంటే తెలుస్తుంది అందరికీను, మళ్ళీ ఒక్కసారి వీడియోలో నేను చెప్తున్నాను అనమాట. అయితే ఎవరి దగ్గరైనా గోశాల ఉంటే ఎక్కువ గోసేవ కూడా చెయ్యండి. అంటే గోసేవ అంటే మనకి తోచినంత ద్రవ్యం వాళ్ళకి ఇచ్చేము అంటే ఆ గోశాల నడిపిన వాళ్ళకి వాళ్ళే అవి ఏవి తింటాయో అవే వాటికి పెడతారన్నమాట. ఒకవేళ అంత లేదు అంటే కొంచెం తుడిచేటట్టు, గోశాల తుడిచేటట్టు, అది సేవ అండి. భగవంతుడు ఎప్పుడు మెచ్చేది సేవకే మెచ్చు. ఇప్పుడు శ్రీరామనవమి వస్తుంది కదా, ఇప్పుడు ఎక్కడ ప్రతి ఒక్క గుడిలోని శ్రీ సీతారాముల కళ్యాణం చేస్తారు కనుక అప్పుడు మనం ఏవైనా పూజలు అంటే చేయించుకోవచ్చు, చేయించుకోవద్దని కాదు, కళ్యాణం చేయించుకోవచ్చు అని నేను, కానీ ఎక్కువగా సేవ చేస్తే చాలా మంచిదండి. భగవంతుడు అనేది మెచ్చుతాడు. ఎప్పుడైనా ఇప్పుడు గుడి ఆ చెత్త చెత్తగా ఉంది అనుకోండి, ఎక్కడ పడితే అక్కడ పేపర్స్ చాలా మంది పడేస్తూ ఉంటారు, కొంతమంది ఏంటంటే తెలియకుండా చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి పడి అక్కడ ఎక్కడ పడితే చెత్త వేయొద్దని చెప్పి మనం అక్కడ ఎక్కడైనా చీపురు ఉంది అంటే తుడిచి, ఇప్పుడు లేకపోతే ఇప్పుడు కళ్యాణం అవుతుంది కదా, మనం చక్కగా ముగ్గులు వేసి, ఇప్పుడు మనకు వచ్చిన ముగ్గులు వేసి ఇలా సేవ, భగవంతుడు సేవ చేసాము అంటే ఎప్పుడు ఎక్కువగా మెచ్చేది భగవంతుడు. ఆయన సేవ సేవ చేస్తేనే ఎక్కువ మెచ్చుతాడండి. ఇది నా అనుభవంతో నేను చెప్తున్నాను అనమాట. అంటే చేసింది చెప్పకూడదు అంటారు కానీ చెప్తేనే తెలుస్తుంది కదా. అందుకు నేను ఎప్పుడైనా ఇప్పుడు అంటే నా మ్యారేజ్కి ముందు కూడా మేమేంటంటే శ్రీరామనవమి వచ్చిందంటే చక్కగా అంటే ముగ్గులు వేసేవాళ్ళం. అంటే కల్లాపు జల్లి ముగ్గులు వేసి ఇంకా స్వామివారి అక్ష ఏంటి తలంబ్రాలు బియ్యం కలిపి ఇంకా జీలకర్ర బెల్లం ఉంటుంది కదా, ఇంకా అవి దంపి ఇచ్చి ఇంకా ఏంటంటే అలా చేసేవాళ్ళమట. అంత చాలా ఇష్టంగా మట ఇష్టంగా చేయాలి. అలా చేసేమో అంటే మాత్రం ఎంత లైఫ్లోని ఎంత ఎత్తుకు ఎదుగుతారనేది కూడా అంటే మీ చెప్పలేమంట, నోటితో చెప్పలేము. అంటే కష్టాలు రావా అంటే వస్తాయి, వస్తాయి కానీ తట్టుకునే శక్తి వస్తుంది. ఎప్పుడైనా మనకి విజయం అనేది వస్తుందండి. అందులోని భగవంతుడి సేవ. ఇప్పుడు స్వామికి కట్టే బట్టలు ఉంటాయి కదా, అవి ఉతికి మడత పెట్టేటట్టు ఇంకా మేము చేస్తామని అర్చకులకు అడగండి, చక్కగా వాళ్ళు కూడా ఇస్తారు.
ఈ సేవ చేశారు అంటే మాత్రం మన ఏ అంటే ఏవైనా దోషాలు ఉన్నాయంటే మనం ఏ పూజలు చేయించుకోక్కర్లేదండి. ఇలాగనే మనం చేస్తే మాత్రం చాలా చక్కగా అంటే తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. శ్రీరామనవమి అనే కాదండి, భగవంతుడు సేవ ఎప్పుడు గుడికి వెళ్ళినా, ఇప్పుడు మన ఇంటి దగ్గరలో గుళ్ళు ఉంటాయి కదా, ఇప్పుడు పెద్ద పెద్ద గుడుల్లో అంటే మనకి వేరేగా, ఇప్పుడు ఒక తిరుపతిలో అనుకోండి సేవకు ప్రత్యేకించి వెళ్తారు. అలా అవ్వలేని వాళ్ళు మన ఇంటి దగ్గరలో, ఇప్పుడు మా ఇంటి దగ్గరలో రామాలయం ఉంది మాట, వెళ్ళి అంటే రెగ్యులర్గా వెళ్ళే అలవాటు ఉంది మాట, వెళ్ళే అలవాటు ఉంది. ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తా, అక్కడ ముగ్గు ముగ్గు లేదు అనుకోండి ముగ్గు పెడతాను. ఇక ఇలా ఇప్పుడు ఏదైనా చెత్తగా ఉందంటే తుడుస్తాను. అంటే నన్ను చూసి ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మగవాళ్ళు కూడా తుడవడం నేను అంటే ఇప్పుడు తీసుకోవడం, నేను తుడుస్తానమ్మా అనుకొని చెప్పడం అంటే ఏంటంటే ఇప్పుడు మనం సిగ్గుపడకూడదండి. ఏంటి చీపురు పట్టుకుంటే అంటే ఎక్కడో చీపురు పట్టుకుంటే మనం చిన్నతనం అని కాదండి. తప్పకుండా సేవ భగవంతుడు మనం ఎవరి దగ్గర మనం ఫీల్ అవ్వక్కర్లేదు మాట, ఎవరి దగ్గర సిగ్గుపడక్కర్లేదు. మన అందరికీ అమ్మ నాన్న ఆ భగవంతుడే కదా. అందుకు నేనైతే అస్సలు నేను సిగ్గుపడనండి. ఎక్కడున్నా ఎంత చెత్తగా ఉంది అంటే మాత్రం తప్పకుండా చీపురు వెతికి మరి నేను తుడుస్తాను అనమాట. అలాగా సేవ చెయ్యండి. సేవ చేసాము అంటే అమ్మో సేవ చేసాము అంటే ఏదో ఆశించి చెయ్యొద్దండి. ఇప్పుడు మనకి ఏదైనా ఇప్పుడు మన మనుషులు అన్న తర్వాత కర్మఫలం అనేది ఉంటుంది కదా, ఆ కర్మఫలం అనుభవించాలి. ఇప్పుడు మనం భగవంతుడి సేవ ఏ కల్మషం లేకుండా చేసాము అంటే ఏదైనా ఆపద వచ్చింది అనుకోండి, అది భగవంతుడే దారి చూపిస్తాడు. అది అన్నిది అది నేనైతే నమ్ముతానండి. ఇప్పుడు ఏదో మనకి ఓ పెద్ద కనక వర్షం కురి కురుస్తుంది అని నేను చెప్పట్లేదు. ఒక లేకపోతే ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకోండి, సరైన డాక్టర్ అంటే మనం వెళ్ళేది సరైన డాక్టర్ దగ్గరికి వెళ్ళే మార్గం భగవంతుడే చూపిస్తాడు. అంటే ఇప్పుడు ఒక జాబ్ పరంగా వచ్చిందనుకోండి ప్రాబ్లము, అది ఏంటనేది భగవంతుడే మనకి ఆలోచన అనేది కల్పిస్తాడండి. ఇలా నమ్ముతాను నేనైతే మాత్రం. అందుకు నేను ఈ వీడియో నేను చేస్తున్నాను. మీకు ఇది లైక్ చేయండి. లైక్ చేస్తే మాత్రం ఇప్పుడు ఒక వంద మంది దగ్గరికి వెళ్ళిందంటే పది మందిలో ఒక్కళ్ళైనా వెళ్ళి అంటే సేవ అనేది చేస్తారు కదా, భగవంతుడి సేవ అని అంటే వినేసి ఏదో ఏదో చెప్తుంది కదా వదిలేకండి. వినేసి కొంచెం మీకు టైం ఉన్నా భగవంతుడి సేవ అనేది మాత్రం చెయ్యండి. చేస్తే మాత్రం తప్పకుండా మార్పు అనేది మీరే చూస్తారనమాట. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.